ఈ రోడ్లు బజార్లు ఫుల్ అయిపోయినాయి జనం కూర్చోడానికని ఎంటీ ల్యాండ్ కిరాయికిస్తారేమో అడగడానికి పోతే మా నాన్న అవమానపరిచి పంపించారు వాడు ఎగతాళిగా మాట్లాడి పంపించారు మా అన్నయ్య బాధపడ్డాడు అనవసరంగా పోయాడిగా అవమానంగా మాట్లాడాడు నాన్నని బాధ వేసింది ప్రార్థన చేశాం ప్రార్థన చేశాం ఈ రోడ్డుందా రోడ్డు రోడ్డుకి ఆ పక్క అది రోడ్డుకి ఈ పక్క ఇది దేవునికి మహిమగలుగుని ఎంత అడిగింది నలభై సెంట్లు అడిగింది ఎంత అడిగింది నలభై సెంట్లు అడిగింది అవమానంగా మాట్లాడారు దాన్ని పట్టుకొని దేవుని ముందుకు వెళ్ళా దేవుని పాదాలు పట్టుకున్నా ఇప్పుడు ఇది నలభై సెంట్లు ఎక్కడ ఆరు ఎకరాలు పై చిలుకు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి రోషంగల్లికి కన్నీళ్లు గచ్చి దేవుని ముందు నా తండ్రి ఎంతకాలం ఈ అవమానం అని కూర్చున్నప్పుడు నా దేవుడు ఎందుకు కాగలరు ఎందుకు కాగలరు దేవుడు ఎందుకు స్పందించడు దేవుని శక్తి కాదు ఇది దేవుని కార్యం కాదు ఇక్కడే ఎందుకు ఇవ్వాలి దేవుడు ఇక్కడే దానికి ఆపోజిట్లో ఎందుకు ఇవ్వాలి నలభై సెంట్లకు నా బిడ్డను అవమానపరిచారు ఇదిగో చూడరా నేను ఎకరాలు ఇస్తాను నా బిడ్డ సవాల్ చేసి ఇక్కడే ఇచ్చాడు నా దేవుడు ఎందుకు చేయడు సోదరా ఎందుకు చేయడు దేవుడు కార్యం దేవుడెం చేతగానోడా అసమర్థుడా కానీ కూచోట్ల దేవుని ముందు పట్టుబట్టి వెనుగులాడాలి కన్నీరు విడవాలి గోజాడాలి నా తండ్రి చేయని కార్యం అంటూ ఏదీ లేదు నా తండ్రి చేయని కార్యం అంటూ ఏదీ లేదు నా దేవుడు రోషగాడు నా దేవుడు రోషగాడు నా దేవుడు సవాల్కరంగా కార్యాలు చేయగలిగిన సమర్థుడు నీకు ఆశ ఉండాలి కదమ్మా నువ్వు దేవుని ముందు కూర్చోవాలి కదా నిశ్శక్తితో నన్ను నింపమని అడగాలి కదా నువ్వు చేతులుంచి ఉన్నప్పుడు కార్యాలు జరగాలి కదా నువ్వు అడుగుపెట్టి నీళ్ళు ఆశీర్వదించబడాలి కదా అలాంటి ప్రభావంతో నింపబడాలి కదా దెయ్యాల ప్రార్థన విని జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఎందుకు వినడు ఎందుకు వినడు నీ కన్నీళ్ళు నా కన్నీళ్ళు చూసి ఎందుకు జాలి పడడు ఎందుకు తీవ్రంగా తీసుకోడు ఎందుకు శక్తినివ్వడు ఎందుకు కార్యాలు చేయడు ఎందుకు ఉజ్జీవం తేడు ఒక బలమైన ఉజ్జీవం చూపినప్పుడు నన్ను ఎందుకు బతుకునిచ్చి అవుతాను నీ శక్తిని నింపనప్పుడు నీ ప్రభావం నింపనప్పుడు నీ కొరకు ఒక రోషం కలిగిన పని జరిగించినప్పుడు నీ శక్తితో నన్ను నింపు లేదు ఎల్ల ప్రజలు నీ మహిమను చూసినట్లు నీ శక్తితో నన్ను నింపు లేకపోతే తీసుకోనాకు నేను అటు ఇటుగా బతుకు నాకు వద్దు ప్రభు నీ ప్రభావం చూపించాలి అన్ని జనులు నీ నామాన్ని మయంపరచాలి ప్రభు నీ నామాన్ని గనపరచాలి ఊరేకించాలి నిన్ను ప్రస్తుతించాలి మహింపరచాలి అటు ఇటు కాని భక్తి నాకు కొద్దు ప్రభా శక్తి కలిగిన భక్తి కావాలి శక్తి కావాలి ప్రభా శక్తి కావాలి ప్రభు నీ శక్తితో నన్ను నింపు ప్రభు నీ బలంతో నన్ను నింపు ప్రభు నీ జీవంతో నన్ను నింపు ప్రభా నీ ఆత్మతో నన్ను నింపు ప్రభా నువ్వు దయ్యాల మొరే విన్నవాడివి నా మొర్ర నిశ్చయంగా వింటావు నా ప్రార్థన ఖచ్చితంగా వింటావు ఈ కార్యాలు చేయ నీ కార్యాలు చేయ నువ్వు కదులయ్యా నా కోసం నేను అడగట్లేదు దేవా నాకు ఏ గుర్తింపులొద్దు దేవా నీ మయం పరచబడితే అది చూడాలి అనే జన్ల ఆత్మలు రక్షింపబడి అనేకులు నరకం నుంచి కాపాడబడుతుంటే అది చూడాలి శక్తినిస్తాడు నీకు చెల్లి దేవుడు తన బలంతో నింపుతాడు నిన్ను చేతుల నుంచి ఉన్నప్పుడు కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన నువ్వు పోతా పోతా రెండు మొక్కలు ప్రభువా ఈ కార్యం చేయని పోయినా సరే కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన కానీ ఆ విషయాల కోసం కూర్చోవాలి సేవకులు విశ్వాసులు భేదం ఆత్మల భారం గుండె ఈ సంగతుల కోసం మరో పెట్టాలి బేటిని సమకూర్చుకోవాలి మనం దేవుని జ్ఞానాన్ని దేవుని ఆత్మని దేవుని జీవాన్ని దేవుని శక్తిని సమకూర్చుకోవాలి దేవునినే సమకూర్చుకున్నట్టు కృప మనందరికీ తోడై ఉండునగాక ఆమె